ప్యూర్ ఎల్లో గోల్డ్ సూపర్ క్వాలిటీలు అండి, మామూలుగా లేవు సైజులు కూడా. ప్యూర్ ఎల్లో సన్నం టైప్ చూసారా, వీటికే డిమాండ్ ఏదన్నా, వీటికి ఉన్న డిమాండే మామూలు డిమాండ్ కాదు. ఏసీ 3-4 అంతాలు 5,000 రాశారు. రంగులు ఉన్నాయట. 3-4 అంతాలు ఏసీ రంగులు బాగున్నాయని. ఈ ఒరిజినల్ 3-4 అని అయితే కాదు, క్రాసింగ్ 3-4 అని, కానీ రంగు బాగుండేపాటికి కలరు ఏసీ 5,000 రాశారు. ఇలా ఇలా ఈ తగులుతున్నాయి, ఇలా ఎరుపులు తగులుతున్నాయి, అందువల్ల 5,000 రాశారు. కొత్త కొత్త తీర్థాలు చూడండి, సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు.
చాలుందా?
9,000 కొత్త క్వాలిటీ మాత్రం మామూలుగా లేవు తాలు కొత్త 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 లైట్ చల్లదనం ఉంది. 14,000 చేశారు. తేజ మీడియం బెస్ట్లే కానీ లైట్ చల్లదనం ఉంది. అంటే రాసులోళ్ళు కొన్నారు, కలర్ బాగుందిగా. చల్లదనమైన రాసులోళ్ళకి, ఎక్స్పోర్ట్ రాసులోళ్ళకి పనికొచ్చు, బాగుంది. కలర్ ముడుతుంది, pure light colour, best plus Teja light colour. 15,500 రాశారు. దగ్గర దగ్గర డీలక్స్ మధ్యలో ఉంది, కాకపోతే సైజ్ తక్కువ, కాయ లైట్గా ముడుతుంది. క్వాలిటీ మాత్రం బాగుంది. సైజ్ చూస్తే బెస్టే, కానీ మచ్చకాయ తగులుతుంది చూడండి ఈ సంవత్సరానికి. ఇదిగో మచ్చకాయ తగులుతుంది, బెస్ట్లో మచ్చకాయలు తగులుతున్నాయి, ఇదిగో తెలపర తగులుతున్నాయి. సైజ్ చూస్తే అది మీడియం బెస్ట్ కింద బీఆర్ఎల్లో 14,000 రాశారు. సైజు ఉంది అండి బాగా, ఇక సైజు ఉంది చూసారా, అందువల్ల 14,000 రాశారు. ఇది కూడా చూడండి, సైజు ఉంటాయి, తెల్లపర్లు ఉంటాయి, మచ్చకాయలు ఉంటాయి. 14,000 రాశారు. రంగు బాగుంటాయి సంవత్సరానికి. సీడ్ రకాలు 6,000 రాశారు. ఇవేమో మరి ఇగురు పిక్కలు ఉండేపాటికి 5,000 రాశారు. ఇగురు పిక్కలు లాస్ట్ ఇయర్ ఈ 5,000. ఇది కొద్దిగా రంగు బాగుంది, లాస్ట్ ఇయర్ సైజు ఉంది కొద్దిగా. సీడ్ రకాలు 6,000 రాశారు. బాగుంది. 355 అడిగి 2043, 2043 best colour, best original కాదు, క్రాసింగ్ రకమే, కానీ కలర్ బాగుంది. మెయిన్ ఏంటంటే దీంట్లో డార్క్ వచ్చిందండి కొద్ది కలరు.
అక్కడక్కడ ఇలా డార్క్ వచ్చింది. రంగు బాగున్నా కానీ కనపడుతుందా? ఇదిగో 12,000 రాశారు. బెస్ట్. కలర్ బాగుండడం వల్ల 12,000 రాశారు. బాగుంది, బెస్టే. కాకపోతే చమక్కలేదు. మీడియం బెస్ట్ కింద రాశారు. 11,500. చమక్కలేదు. మెయిన్ కారణం ఏంటంటే చమక్కలేదు. 11,500 నుంచి 12,000 మధ్యలో పోయే రకం ఇది. 11,500 రాశారు, 12,000 చెబుతున్నారు. 1081 కొత్తవి అసలు ఫుల్ ఆరదలండి. చూస్తే డీడీ లాగా ఉంది. ఫుల్ ఆరదలు అసలు, మంచి డ్రై అసలు. కలర్ కూడా హైలైట్. కొత్త కొత్త అండి. ఆర్మూరు బెస్ట్ 11,500 రాశారు. ఆరుదలు ఉందిలేండి. కలర్ కూడా బాగుంది. ఆర్మూరు కొత్త కలర్ హైలైట్. కొత్త కొత్త కుబేరా బెస్ట్ అండి. కొత్త కుబేరా 11,000 రాశారు. రాసులు కొనే వాళ్ళు రాశారు. కొద్దిగా ఫుల్ డ్రై కాదు కానీ డ్రై ఆరుదలే కానీ మంచి డ్రై కాదు, అది మంచి ఆరుదల కాదు. కొత్త ఏ రంగులు లేవు, పిక్కలు ఉన్నాయి. ఏసీ తేతారు, ఏమో రంగులు ఉన్నాయి. ఏమో 7,700 అడిగారంట, ఏమో 7,500 అడిగారంట తేతాలు. ఇది కూడా 7,500 అడిగారంట. రంగు లేదంట. ఇదే కొద్దిగా బాగుంది. 7,700 7,700 అడిగారు. ఏసీ తీర్థాలు. ఎరుపు ఏరకుండా వచ్చినాయి అనమాట. అచ్చం కాయ మచ్చ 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 మచ్చకాయ. 204 తాలే ఏర్ల పెద్దగా, అందువల్ల మచ్చకాయలు ఉండే అచ్చంగా కాయ కాయకి. 7,500 పడ్డాయి. ఆరుదలు కొత్తవి బెస్టే కానీ కొత్తవి. ఈ దేశాల ఏరియా అందుకని ముడత ముడతగా ఉంది కాయ. గ్రేడింగ్ కూడా బాగానే ఉంది. 15,000 అడుగుతున్నారు. బెస్టే కొత్తవి.
రంగు బాగుంది. అన్ని చోట్ల అంతే. మీ దగ్గర బ్యాడీ ఎక్కువ, బయట ఏం పెద్ద తగలట్లే నాకు. చమక్కు లేదు. AC 355 Byadgi 9,500 రాశారంట. మీడియం బెస్ట్ మధ్యలో వచ్చింది. సైజు ఉంది కానీ చమక్కు లేదు, అనుకున్నంత చమక్కు లేదు. సైజు ఉంది, మళ్ళీ పొడువుగా ఉంది. 355 బ్యాడీ పోయిన సంవత్సరానికి 6,000 పడ్డాయి. ఎట్లయినా చూడండి పోయిన సంవత్సరానికి quality. AC last year 355 Byadgi 6,000. Medium best అండి, 11,000 వేసారు. నిండు రంగు, కలర్లు బాగున్నాయి చూసారా. మీడియం బెస్ట్లు, మీడియాలు అయితే కాదు, మీడియం బెస్ట్లే బాగున్నాయి. సైజ్ తక్కువ, మీడియం బెస్ట్లు, రంగు బాగున్నాయి. 11,000 వేసారు. అసలు కలర్ బాగుంది. దీంట్లో మెయిన్ ఏంటంటే కలరు బాగుంది. కొత్త ఈ తేజ డీలక్స్ 16,000 ఒకరు, 16,200 ఒకరు రాశారు. డీలక్స్ కొత్త. బాగుందండి క్వాలిటీ. ఒకటే యూనిఫామ్ సైజు. కొత్త తేజ డీలక్స్ 16,000, 16,200 ఇద్దరు రాశారు. మీడియం బెస్ట్లు అనుకోండి. కర్నూలు డీడీలు కొత్తవి. ఎక్కడైనా ఒక తెలపర కూడా ఉన్నాయి. సైజ్ తక్కువ, రంగు బాగుంది కాబట్టి 13,000 వేశారు. సైజ్ తక్కువ, మీడియం బెస్ట్ల కింద వస్తాయి. అని మంచి ఆరుదల ఉంది, మంచి ఆరుదల. అసలు ఆరుదల ముఖ్యం అండి ఇప్పుడు. అదే ఆరుదల లేకపోతే ఇది ఎంత రేట్ తక్కువ అడుగుతారు అనుకున్నారు. ఇది కూడా మీడియం బెస్టే. ఇది కొద్దిగా లైట్ కలర్ వచ్చింది. లైట్ కలర్ మీద రేట్ తక్కువ పడింది, 13,500 పడింది. మీడియం బెస్ట్, బెస్ట్ మధ్యలో ఉంది ఇది. 14,500 వేశారు. సైజు కలర్ చూసారా? కర్నూలు డీడీ చూసారా? కలర్ హైలైట్, కలర్ హైలైట్ బాగుంది క్వాలిటీ. 14,500 కొత్త తేజ డీడీ, డీడీ కొత్త డీడీ. సైజ్ తక్కువ, రంగు బాగుంది. 275 10,500 పడ్డాయి. అయ్యే 275 అంటారు చూసారా, 341 క్రాసింగ్ కిందని. అయ్యే 10,500 పడ్డాయి. సైజ్ తక్కువలే, మీడియం బెస్ట్లు అనుకోండి. రంగు బాగుంది కాబట్టి.
చూడండి, బెస్ట్ క్వాలిటీలే బ్రహ్మాండంగా ఉన్నాయి. 15,000 పడ్డాయి. 14,500 కూడా అడిగారంట. 14,500 నుంచి 15,000 అడిగారంట బెస్ట్లు. కాకపోతే ఇది కొద్ది కలర్ డార్క్ అండి, అందువల్ల 14,500 కూడా అడిగింది. కారణం ఏంటంటే ఇది కలర్ డార్క్ అయింది. బెస్టే కానీ కలర్ డార్క్ అయింది. బెస్టేనండి. షార్క్ వన్ లావ్ టైపు 13,000 అడిగారు, 14,000 చెబుతున్నారు. 14,000కి రాట్లా. ఏంటంటే ఇది లావ్ టైప్ అండి, రంగు ఓకే కానీ లావ్ టైప్. తేజ మార్కెట్ డౌన్ అయితే ఎస్సీ ఇది కూడా డౌన్ అయింది. కలర్లు ఈ కలర్లు డార్క్ ఉంటే 10,000 10,500 అడుగుతున్నారు. సూపర్ 10 రకాలు, మీడియం బెస్ట్. ఈ కలర్లు డార్క్ కలర్లు సూపర్ 10లే. చూసారా కలర్ డార్క్, 10,000 10,500 అడుగుతున్నారు. వీళ్ళు 11.5 చెబుతున్నారు. బాగుంది కలర్, బెస్ట్. అవునబ్బా కలర్ బాగుంది కదబ్బా, నేను కలర్ బాగుందని చెప్పాను. Best quality. ఈ 12,000 12,500 అడుగుతున్నారు. కలరు బ్రహ్మాండం ఉంది. చూసారా కలరు? పోయిన సంవత్సరాన్ని నంబర్ 5 ఇంకో ఏరియా. అయ్యి కలర్ బ్రహ్మాండంగా ఉంటాయి కానివ్వండి, తెలపలు తగులుతాయి. 8,000 నుంచి 9,000 అడిగారండి. రంగు బాగుంది కాబట్టి. లాస్ట్ ఇయర్ నెంబర్ 5 ఇంకో ఏరియా. సైజు తక్కువ అండి. సంగం 414లో బెస్టే కానీ సైజు తక్కువ. 10,000 పడ్డాయి సంగం 414. రంగు బాగానే ఉంది, చూసారా రంగు బాగుంది. కొత్త కొత్త 355 బ్యాడీ, 355 బ్యాడీ అండి. కొత్త ఫుల్ డ్రై ఉంది, రంగు కూడా బాగుంది. 10,000 ఒకళ్ళు, 11,000 ఒకళ్ళు రాశారు, ఇద్దరు రాశారు. 10,000 11,000 ఎవరికైతే వాళ్ళకి. అంటే 11,000 ముందు ముఖ్యం అండి. 11,000 ఒకవేళ వాళ్ళు క్యాన్సిల్ చేస్తే 10,000 10,000 గ్యారంటీ. రంగు బాగుంది, కొత్త ఫుల్ డ్రై ఉంది. 355.